America మాజీ అధ్యక్షుడు Donald Trump మొన్నటికి మొన్న హత్యాయత్నం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లిక్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆయన పెన్సిల్వేనియాలోని బట్లర్లో ఏర్పాటు చేసిన ర్యాలీలో ప్రసంగిస్తున్న సమయంలో కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఆయన కుడి చెవికి బుల్లెట్ తగిలింది, రక్తమోడింది. అక్కడే ఉన్న భద్రతా సిబ్బంది అతన్ని కాల్చి చంపారు. ఈ ఘటన తర్వాత అతి కొద్ది రోజుల్లోనే ఆయన మళ్లీ ఎన్నికల ప్రచార బరిలో దిగారు. హత్యాయత్నం తర్వాత విస్కన్సిన్లోని మిల్వాకీలో నేషనల్ కన్వెన్షన్లో రిపబ్లికన్ పార్టీ నిర్వహించిన 4 రోజుల వర్క్షాప్కి హాజరయ్యారు. ఎన్నికల గడువు సమీపిస్తుండటంతో దేశవ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తున్నారు Donald Trump. ర్యాలీలో పాల్గొంటున్నారు. ఈ ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి ప్రస్తుత ఉపాధ్యక్షురాలు Kamala Harris ను ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో భాగంగా మోంటానా స్టేట్లోని బోజ్మాన్లో ఏర్పాటు చేసిన ర్యాలీలో పాల్గొనడానికి బయలుదేరిన ట్రంప్కు త్రుటిలో పెనుముప్పు తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న విమానంలో సాంకేతిక లోపాలు తలెత్తాయి. బోజ్మన్ టౌన్ను సమీపించిన సమయంలో ఈ ఘటన సంభవించింది. వెంటనే విమానాన్ని బిల్లింగ్స్ లోగాన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో ల్యాండ్ చేశారు. బోజ్మన్ టౌన్కు సుమారు 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఎయిర్పోర్ట్. ఇక్కడ ట్రంప్ ఫ్లైట్ ల్యాండ్ అయిన విషయాన్ని airport administrative assistant Jenny Mokel నిర్ధారించారు. డొనాల్డ్ ట్రంప్కు చెందిన ప్రైవేట్ జెట్ ఫ్లైట్ బిల్లింగ్స్ లోగాన్ ఎయిర్పోర్టులో ల్యాండ్ అయిందని వెల్లడించారు.